ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ జాతికి సంబంధించినటువంటి మేధావులు కావచ్చు, కవులు కావచ్చు, రచయితలు కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, ఓకే, వీళ్ళందరినీ ఒక వేదిక మీదికి తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
వాస్తవానికి అందరూ ఏమంటారంటే సంఘాలన్నీ యూనిట్ కావాలి, ఒకటే సంఘం ఉండాలి, లేకపోతే అందరూ ఒక వేదిక మీదకి తీసుకురావాలని చెప్పేసి ఒక స్లోగన్స్ ఇస్తుంటారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సినది ఏంటంటే గౌడ్స్లో తెలంగాణలో డెబ్బై సంఘాలు ఉన్నాయి. నాకు తెలిసి ఏ కమ్యూనిటీలో లేనన్ని సంఘాలు వాళ్ళలో ఉన్నాయి. ఆ డెబ్బై సంఘాలు ఉండడం వల్ల డెబ్బై సంఘాలు డెబ్బై పనులు చేస్తాయి. డెబ్బై సంఘాలు డెబ్బై పనులు చేయడం ద్వారా ఆ కమ్యూనిటీ ఇప్పుడు రాజ్యాధికారానికి చాలా దగ్గరగా ఉంది. చాలా అంటే చాలా దగ్గరగా, ఇట్లా సందు దొరికితే వారు ముఖ్యమంత్రి అయ్యే స్థితిలో వాళ్ళు గౌడ్స్ ఉన్నారు. నేను మన విశ్వబ్రాహ్మణ మొత్తం సమాజంలో ఉన్న సంఘాలన్నిటికీ, ఇంటలెక్చువల్స్ కావచ్చు, కవులు, రచయితలు, సాహితీవేత్తలు, తర్వాత యువజన సంఘాలన్నిటికీ చెప్పేది ఏంటంటే, ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ ఆ సంఘం మోటో ప్రకారం చేయాల్సిన పనులన్నీ ఖచ్చితంగా చేయగలిగితే, వాళ్ళు పెట్టుకున్న పరిమితుల ద్వారానే వాళ్ళు పెట్టుకున్న లక్ష్యాలను సాధించడం కోసం పనిచేసినట్టయితే మనం కూడా రాజ్యాధికారానికి చేరుతాం. పది సంఘాలుండి ఒకటే పని కోసం పది సంఘాలు కొట్టుకుంటే పది మందిల పాము చావదన్నట్టు ఆ సమస్య తీరదు. ఆ సంఘాల పేరు మాత్రం అట్లాగే ఏదో రెండు రోజులు పేపర్లో వస్తుంది, మూడో రోజు రెండు శాలువాలు కప్పుకుంటారు, జబ్బాలు జరుచుకుంటారు, ఇట్లా జరుగుతూ వస్తున్నది. వీటన్నిటికీ అత్యంత గొప్ప విషయం ఏంటంటే గానాల రామ్మూర్తి గారు ఎమ్మెల్సీగా ఉండి విశ్వబ్రాహ్మణులను బీసీల్లో చేర్చి విశ్వబ్రాహ్మణుల ఆత్మగౌరవానికి, ఆర్థిక స్వావలంబనకు, సామాజిక చైతన్యానికి పునాదులు వేసినటువంటి గానాల రామ్మూర్తి గారు పుట్టిన ఈ నేల విశ్వబ్రాహ్మణులకు సాంస్కృతిక రాజధానిగా ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి నడయాడిన ఈ ప్రాంతం ఈ రోజున కాస్త ఆర్థిక ఇబ్బందులతో సామాజిక చైతన్యాన్ని కోల్పోయింది. మళ్ళీ విశ్వబ్రాహ్మణులందరికీ సామాజికంగా, ఆర్థికంగా ఒక దిక్సూచిగా మారేందుకు ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణులందరూ కూడా పోరాటం చేయాలి. అలాగే తమ కల్చర్ని, తమ సంస్కృతిని కోల్పోయిన పూ సాంస్కృతిక పూర్వ వైభవాన్ని సాధించాలి. సాధించేందుకు ఇక్కడున్న విశ్వబ్రాహ్మణ పెద్దలందరూ యువతతో కలిసి ఒక కార్యాచరణ, ప్రత్యేక కార్యాచరణ రూపొందించి చేయాలి. పూసపాటి నాగేశ్వరరావు గారు వారి పెద్దలు అక్కడ కూర్చుంటే పూసపాటి శంకర్రావు గారు ఒక చిన్న చిట్చాట్లో చెప్పారు, వారు దారి నుంచి వెళ్ళే వాళ్ళు రెండు చేతులు అట్లా వినయంగా నమస్కరిస్తూ అట్లా వారు ఉంటే కూర్చున్న వాళ్ళు కూడా లేచి నిలబడి వారు అలా వెళ్తుంటే వెళ్ళేవారని, అటువంటి మర్యాద మన్ననలను నిలబెట్టుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు కాస్త వన్నె తగ్గింది. ఈ పూర్వ వైభవాన్ని సాధించాలి. అదేవిధంగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి యొక్క అధ్యయన కేంద్రాల్ని ఏర్పాటు చేసి స్వామివారి కాలజ్ఞానాన్ని, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని తెలియజేసిన వాడు ఇటు ఈ రెండు వేల ఐదు వందల సంవత్సరాల్లో జరిగిన తర్వాత కావచ్చు, అంతకు ముందు రెండు వేల ఐదు వందల సంవత్సరాలు కావచ్చు, ఆయన పుట్టిన ఐదు వందలు అంతకుముందు ఐదు వందల సంవత్సరాల్లో కూడా ఎవరూ స్వామివారి కాలజ్ఞానాన్ని, ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని ఊహించి ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి అందించాడు. అటువంటి దార్శనికుడు పుట్టిన ఈ సమాజం ఈరోజు ఇలా వెనుకబాటుకు గురి కావడం మరి ఏ రకమైన దౌర్బల్యం మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.